ఏం లేదు.
TV9 NTV Telugu Desam వీళ్ళకి అంటగడుతోంది కానీ వాళ్ళు న్యూట్రల్గానే ఉన్నారు.
హ్మ్. అవును. న్యూట్రల్‌గానే ఉంటారు.
10 TV ఇలా ముగ్గురు కూడా రెండు వైపులు వెర్షన్స్ వేస్తున్నారు కానీ వన్ సైడ్ వెర్షన్గా jagan నెత్తిన పెట్టుకునే ఎగరట్లేదు వాళ్ళు.
హ్మ్. లేదు. ఏబిఎన్ లాగా, ఈనాడు లాగా.
కాకపోతే ETV, ABN, TV5, Maha TV లాగా వన్ సైడెడ్ వార్తలు వేయరు.
హ్మ్. TV5. హ్మ్. లేదు. లేదు. అవును. కరెక్టే.
అంటే వాళ్ళు ఇక ప్రతి దాంట్లో jagan తిడతానే వేస్తారు.
హ్మ్.
వీళ్ళు ఎక్కడ jagan తిట్టరు, బాబుని కూడా తిట్టరు.
అంతే ఇంక అదే పని. హ్మ్.
వార్తల్ని వార్తల్లాగే ఇస్తున్నారు వాళ్ళు ముగ్గురు.
అవును.
ఒక సాక్షి ఈయనకి నెత్తిన పెట్టుకుంటుంది. ఓకే, సోషల్ మీడియాలో అతి పరిమితంగా వీళ్ళు ప్రోత్సహిస్తున్నటువంటి, అతి పరిమితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అధికారంలోకి రాకముందే వందల సోషల్ మీడియాను ప్రోత్సహించారు.
అవును.
ఇప్పుడైతే అధికారంలోకి వచ్చాక కొన్ని ఛానల్స్ ఉంటాయి చాలా విచిత్రమైనటువంటి అనమాట.
హ్మ్. హ్మ్.
న్యూట్రల్ ముసుగులో అసలు వాళ్ళు ఎవరు జర్నలిస్టులు కాదు,
అవును.
కెమెరామెన్లుగా పనిచేసిన వాళ్ళు, లేకపోతే అసలు పార్టీ కార్యకర్తలను కూడా విశ్లేషకులుగా జర్నలిస్టులాగా తీసుకొచ్చి పెడుతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. చాలా మంది కార్యకర్తలే. జర్నలిజం ఫీల్డ్‌లో పనిచేసిన వాళ్ళు కూడా చాలా తక్కువ.
అది వాళ్ళ దానికి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్ట పనిచేస్తారు, చేసి పెడుతున్నారు.
హ్మ్. అంతే. హ్మ్.
వీళ్ళు అట్లా చేయలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా సరే అది కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. మేబీ ఏమన్నా ఎలక్షన్స్ ముందో 2 ఏళ్ల ముందో అట్లా పెడతారు. ఎప్పటి నుంచి డబ్బులు ఎందుకని ఏమన్నా ఆగుతున్నారేమో తెలియదు మనకి పాయింట్.
జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం ఇంకోటి ఉంది సార్ ఇక్కడ. మీరన్నట్టు ప్రోత్సాహం పరిమితమే అయినా ఆయనకు వచ్చే ప్రచారం అపరిమితం సోషల్ మీడియాలో. అది కూడా మరి ఆయన గమనించారా లేదో తెలియదు కానీ
అది ఆయన గ్రహించాడు, అందుకనే ఆయన లైట్ తీసుకుంటున్నాడేమో అనిపిస్తుంది అనమాట. అందుకని నేనే ఎట్లాగ వచ్చేది వస్తుందిలే అనుకుంటున్నాడేం తెలియదు
మేబీ అదే. అది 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 కూడా.
అది.
అందుకే కదా మొన్న అలా అనుకుంటేనే కదా ఇలా వచ్చింది పరిస్థితి.